ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
Welcome to Priya news. Indira Priyadarshini కూరగాయల మార్కెట్ వర్తక సంఘం ఆధ్వర్యంలో జరిగిన వాటి కార్యక్రమం మార్కెట్ అంత్య సమావేశానికి హాజరైన తిరుపతి నగర ఎమ్మెల్యే అభివృద్ధి అభ్యర్థి వైఎస్ఆర్సీపీ భూమన అభినయ రెడ్డి గారు విచ్చేశారు. మార్కెట్ పెద్దలు శ్రీ గురువారెడ్డి గారు ఆధ్వర్యంలో జరిగినది సమావేశం హాజరైన పెద్దలు దొరరాజు, రూపేష్ రెడ్డి, నరసింహరాయల్, మునిమిదన్ కుమార్, ఆనంద్ వాసుదేవ్ రెడ్డి, ఎస్జిటి గణపతి గారు, మునిరత్నం నాయుడు.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడము ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన అభినయ్ రెడ్డి గారు వైఎస్ వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబ- నిలబడుతున్నారు. దానికి మన వర్తక సంఘం యూనియన్ సభ్యులందరూ కూడా మద్దతు తెలపాలని కోరుకుంటూ, ఎందుకు తెలపాలి అనే దానికి ఒక రెండు చెప్పి నేను విరమిస్తాను. మన డిప్యూటీ మేయర్గా అయ్యి అభినయ్ రెడ్డి గారు మూడు సంవత్సరాలే అయింది. ఈ మూడు సంవత్సరాల్లో మన తిరుపతిని ఎంతో అభివృద్ధి చేశారు. ఈ అభివృద్ధి చూసినామంటే మన కళ్ళ ముందే కనిపిస్తుంది. మన టీబీఆర్ రోడ్డు కానీ, మన ఇక్కడ మన కళ్ళ ముందర మన గంగమ్మ గుడి ముందున్న రోడ్డు కానీ, పోతే మన ఇక్కడ మన
విచ్చేసిన పెద్దలు మునిరత్నం నాయుడు గారికి, దొరైరాజు గారికి, మునిరామరెడ్డి గారికి, వాసుదేవరెడ్డి గారికి, గణపతి గారికి, మా మార్కెట్ గురువారెడ్డి అన్నకు, నరసింహ, రూపేష్, ఇతర ఆనంద్, సతీష్, పార్టీ నాయకులకు, వర్తకులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలిసిన విషయమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి శాసనసభ స్థానానికి ఈ సార్వత్రిక ఎన్నికల్లో నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో దింపింది. మీ అందరి సహాయాన్ని, సహకారాన్ని కోరడం కోసమే నేను ఈ సమావేశానికి వచ్చాను. ఈ ఎన్నికల్లో మీ అందరి మద్దతు ఉంటేనే నేను గెలుస్తానన్న ప్రగాఢ విశ్వాసంతో మీ ముందర ఉండి నేను ఇలా నిలబడి మాట్లాడుతున్నాను. డిప్యూటీ మేయర్గా అన్న పొద్దున వేసేసినట్టు.
ఇప్పుడు అన్న ఇంతసేపు మాట్లాడాడు కాబట్టి మనం అందరం ఒక్కసారి చేతులు ఎత్తి అన్నకు హామీ ఇస్తాం. ప్రతి ఒక్కరు చేతులు ఎత్తాలి. ఈ ఎలక్షన్ లో భూమన అభినయ్ రెడ్డి గారిని ఎమ్మెల్యే గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరు గట్టిగా చెప్పాలి. జై అభినయ్ రెడ్డి గారు. Thank you.